Hello, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఆ బ్యాటరీలు వస్తే ఈవీలు అగ్వకే. సోడియం అయాన్ మెగ్నీషియం కాథోడ్ బ్యాటరీల కోసం ముమ్మర ప్రయోగాలు. తగ్గనున్న ఉత్పత్తి ఖర్చులు. ప్రస్తుతం ఈవీ బ్యాటరీలో ఖరీదైన లిథియం వాడకం. మన దేశంలో పరిమితంగా లభిస్తున్న లిథియం, దాని ప్లేస్లో తక్కువ ఖర్చుతో సోడియం వాడే ప్రయత్నాలు. సోడియం బ్యాటరీలతో సేఫ్టీ, స్టోరేజ్ ఎక్కువే. పావు గంటలో ఫుల్ ఛార్జింగ్ అయ్యే system ready. Universal rapid charging system తెచ్చిన క్లీన్ ఎలక్ట్రికల్ సంస్థ. ప్రస్తుతం ఎలక్ట్రికల్ వెహికల్స్కు డిమాండ్ బాగా పెరుగుతున్నది. బైకుల నుంచి బస్సుల వరకు ఈవీలు రోడ్ల మీద కనిపిస్తున్నాయి. కాలుష్యం లేకపోవడం, పెట్రోల్ డీజిల్ ఖర్చు లేకపోవడం వంటి కారణాలతో జనం వీటికే మొగ్గు చూపుతున్నారు. ఈవీలనే ప్రభుత్వాలు కూడా రవాణా వ్యవస్థలో భాగంగా చేస్తున్నాయి. కానీ డిమాండ్ పెరుగుతున్న ఆయా బండ్ల ధరలు మాత్రం భారీగా ఉంటున్నాయి. ఎలక్ట్రిక్ వెహికల్స్లో అత్యంత ముఖ్యమైన బ్యాటరీ తయారీ ఖర్చు ఎక్కువగా ఉండటమే ఇందుకు కారణం. ఈవీలు ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేలా ముమ్మర ప్రయోగాలు జరుగుతున్నాయి. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో బడే దామోదర్ మృతి. మావోయిస్ట్ తెలంగాణ సెక్రటరీ మరణించారని ప్రకటించిన పార్టీ. 30 ఏళ్లుగా అజ్ఞాతంలో గడిపిన నేత ఎన్కౌంటర్లో ఆయనతో పాటు 18 మంది మృతి. దామోదర్పై 50 లక్షల రివార్డు, 70కి పైగా కేసులు. స్వస్థలం ములుగు జిల్లా కాల్వపల్లి గ్రామం. ఫార్ములా ఈ రేస్తో వచ్చిన లాభమెంత? ఫార్ములా ఈ కేసులో గ్రీన్ కో అనుబంధ సంస్థ ఎస్ నెక్స్ట్ జెన్ ఆర్థిక లావాదేవీలపై ఏసీబీ ఆరా తీసింది. Green Co S next gen MD Chalamalasetty Anil కుమార్ను శనివారం విచారించింది. కేజ్రీవాల్ కారుపై రాళ్లదాడి. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కారుపై రాళ్లదాడి జరిగింది. శనివారం న్యూఢిల్లీ నియోజకవర్గంలో లాల్ బహదూర్ సదన్ ఏరియాలో ఇంటింటి ప్రచారం చేస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. కారుపై రాళ్లు విసిరిన వీడియోను ఆప్ రిలీజ్ చేసింది. ఉగాది నుంచి గద్దర్ అవార్డులు. ఉగాది పండుగ నుంచి గద్దర్ అవార్డులు అందజేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. ఇందుకు సంబంధించిన కమిటీ సభ్యులు అధికారాలు ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని ఆయన సూచించారు. 3,500 కోట్లతో ఏఐ డేటా సెంటర్ హైదరాబాద్లో మీర్ఖాన్పేట్లో ఏర్పాటు. రాష్ట్ర ప్రభుత్వంతో STT global data centre company ఒప్పందం. సింగపూర్లో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఎంఓయూ. సెమీ కండక్టర్ ఇండస్ట్రీలు పెట్టేందుకు పలు కంపెనీలు రెడీ. పరిశీలన కోసం ఈ ఏడాది చివరిలో రాష్ట్రానికి రాక ఎస్ఎస్ఐఏ ప్రతినిధులతో చర్చించిన మంత్రి శ్రీధర్ బాబు. రాష్ట్రానికి సంపూర్ణ సహకారం అందిస్తాం సింగపూర్ మంత్రి గ్రేస్. మూసీ ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టులో కలిసి పనిచేసేందుకు ఓకే. సింగపూర్లో మంత్రి గ్రేస్తో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు.
అర్హులందరికీ రేషన్ కార్డులు. గ్రామ సభల్లో మళ్లీ దరఖాస్తులు తీసుకుంటాం మంత్రులు పొంగులేటి, తుమ్మల, ఉత్తమ్. ఈ నెల 21 నుంచి 24 వరకు గ్రామ సభలు. పంచాయతీలకు పంపింది తుది జాబితా కాదు, పేర్లు రాసినోళ్ళు ఎవరు ఆందోళన చెందొద్దు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ. అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు అందిస్తాం. మహిళల బ్యాంకు ఖాతాల్లోని ఆత్మీయ భరోసా సాయం ఈ నెల 26 నుంచి 4 స్కీమ్స్ అమలు చేస్తామని వెల్లడి. జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్. రేషన్ కార్డులపై ప్రస్తుతం ప్రభుత్వం దగ్గరున్న లెక్కలివే. కుల గణన సర్వే ద్వారా వచ్చిన దరఖాస్తులు 6,68,309. మీ సేవ ఈపీడిఎస్ ద్వారా వచ్చిన దరఖాస్తులు 12,07,895. మొత్తం అప్లికేషన్లు 18,76,204. ప్రజాపాలనలో తీసుకున్న అప్లికేషన్లను 12 లక్షలకు పైనే. రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభలో జరగాలి. కుల గణన లిస్టు ప్రకారం కార్డులు ఇచ్చుడేంది హరీష్ రావు. ప్రజాపాలన మీ సేవ దరఖాస్తులను పరిశీలించాలి. గతంలో రూల్స్ను సవరించకుండా ఇస్తే పేదలు నష్టపోతారని వ్యాఖ్య. సైబర్ మోసాలపై రోజుకు 3,000కు పైగా కాల్స్. 4 కోట్ల నుంచి 5 కోట్ల వరకు లూటీ. రాష్ట్రంలో అంతకంతకు పెరుగుతున్న సైబర్ క్రైమ్స్. 63 మంది పోలీసులతో call centre operations. Help line number 1930కు ఫిర్యాదులు వెల్లువ. శుక్రవారం ఒక్కరోజే అత్యధికంగా 3,900 కాల్స్. గడిచిన 21 నెలల్లో సుమారు 5 లక్షల కాల్స్. 391 కోట్లు ఫ్రిడ్జ్. గోల్డెన్ అవర్లో ఫిర్యాదు చేస్తేనే డబ్బులు సేఫ్. అందరి ముందు బ్యాంకులో రైతు ఆత్మహత్య. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఘటన. మార్టిగేజ్లో లోన్ చెల్లించాలని బ్యాంకు సిబ్బంది వేధింపులు. బ్యాంకులోనే పురుగుల మందు తాగిన జాదవ్. అన్నకు కరెంట్ షాక్ పెట్టి చంపిండు తమ్ముడి ఘాతుకం. మెదక్ జిల్లాలో దారుణం. ఆర్థిక ఇబ్బందులతో దంపతుల ఆత్మహత్య. చెరువులోకి దూకి బలవన మరణం. ఖమ్మం జిల్లాలో బుగ్గపాడులో విషాదం. జైస్వాల్కు పిలుపు, సిరాజ్పై వేటు. Opener Yashasvi Jaiswal India one day team నుంచి తొలిసారి పిలుపు అందుకున్నాడు. వచ్చే నెల 19 నుంచి జరిగే ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో పాల్గొనే జట్టుకు ఎంపికయ్యాడు. హైదరాబాద్ పేసర్ సిరాజ్పై వేటు వేసిన సెలెక్టర్లు మహమ్మద్ షమీతో పాటు లెఫ్ట్ కార్నర్ పేసర్ అర్షదీప్ సింగ్ను జట్టులోకి తీసుకున్నారు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. తెలంగాణలో అత్యాధునిక డేటా సెంటర్. 3,500 కోట్ల పెట్టుబడితో ఏర్పాటుకు ముందుకొచ్చిన ఎస్టీ టెలిమీడియా. సింగపూర్లో సీఎం రేవంత్ రెడ్డి బృందం రెండో రోజు పర్యటనలో కుదిరిన ఒప్పందం. సింగపూర్ వాణిజ్య పర్యావరణ శాఖ మంత్రి గ్రేస్ you high యూన్కు జ్ఞాపిక అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు. రాష్ట్ర ప్రాజెక్టులో సింగపూర్ భాగస్వామ్యం సానుకూలత వ్యక్తం చేసిన అక్కడి వాణిజ్య పర్యావరణ శాఖ మంత్రి గ్రేస్ పు హై యూన్. సెమీ కండక్ట్ పరిశ్రమలో పెట్టుబడులకు పారిశ్రామికవేత్తలు ఆసక్తి.
రేసులోకి ఎందుకు వచ్చారు, ఎందుకు వైదొలిగారు? ఫార్ములా ఈ కేసులో ఎస్ నెక్స్ట్ జెన్ డైరెక్టర్లపై ఏసీబీ ప్రశ్నల వర్షం. గత అనుభవం లేకున్నా ఒప్పందం కుదుర్చుకోవడానికి కారణాలపై ఆరా. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో అవినీతి నిరోధక శాఖ దర్యాప్తు ముమ్మరం చేసింది. S next gen director Chalamalasetty Anil Kumar ACB అధికారులు శనివారం విచారించారు. తన న్యాయవాదితో కలిసి ఏసీబీ కార్యాలయానికి వచ్చిన అనిల్ కుమార్ దాదాపు 3 గంటల పాటు విచారించి వాంగ్మూలం నమోదు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన మాజీ మంత్రి KTRతో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఇప్పటికే విచారించిన సంగతి తెలిసిందే. ఈ ముగ్గురి వాంగ్మూలాల ఆధారంగా అనిల్ కుమార్ను విచారించారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఫార్ములా ఈ రేస్కు స్పాన్సర్గా ఉండేందుకు కారణాలపై ఆయన ఏసీబీ అధికారులను ఆరా తీశారు. గతంలో ఇలాంటి అనుభవం లేకున్నా 2022 రేసులో నిర్వహణ ఒప్పందంలోకి ఎందుకు రావాల్సి వచ్చిందని, ఇందుకోసం ఎవరైనా ప్రోత్సహించారా అని అడిగారు. నిర్భయంగా చదువు, నిశ్చయంగా గెలువు. కార్తిక్ తెలివైన విద్యార్థి. తరగతిలో ప్రశ్నలకు టక్కుమని సమాధానం ఇచ్చేవాడు. కానీ పరీక్షల తేదీ ప్రకటించినప్పటి నుంచి ఏమాత్రం స్థిమితంగా ఉండలేకపోతున్నాడు. కడుపు నిండా అన్నం తినడు, సరిగా నిద్రపోడు. పరీక్షలకు పేరెత్తగానే చెమటలు కక్కేస్తున్నాడు. ఊరికే నీరస పడిపోతున్నాడు. ఎంత చదివినా ఇంకా ఎంత మిగిలిందనే భయం. అతన్ని చూసి తల్లిదండ్రుల్లో ఆందోళన. కార్తికే కాదు, మరికొద్ది వారాల్లో మొదలయ్యే పబ్లిక్ పరీక్షలకు రాయబోతున్నాం ఎంతోమంది విద్యార్థుల్లో ఇలాంటి ఆందోళన సహజం. ఇంటర్మీడియట్ 10వ తరగతి ఎగ్జామ్స్కు సిద్ధమవుతున్న విద్యార్థులు ఒత్తిడిని అధిగమించే విజేతలుగా నిలవాలంటే ఇలా చేయండి. ప్రత్యేక కథనం 14లో. ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయంపై కాంగ్రెస్ అధిష్టానం దృష్టి. పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్దేశం. పలువురు ఇన్ఛార్జి మంత్రుల తీరు మార్చుకోవాలని స్పష్టీకరణ. రేషన్ కార్డులపై ప్రభుత్వానికి రాసిన బహిరంగ లేఖను చూపుతున్న హరీష్ రావు. రేషన్ కార్డులకు కులగణనతో సర్వేతో ముడిపెట్టడం ఎందుకు? రాష్ట్ర ప్రభుత్వానికి హరీష్ రావు బహిరంగ లేఖ. పూజారి కమ్ కేర్ ఎన్కౌంటర్ ముత్తుల్లో తెలంగాణ నేతలు, రాష్ట్ర కమిటీ ఇన్ఛార్జ్ దామోదర్ ఉన్నట్లు ప్రచారం. Maoist south Bastar division committee పేరిట లేఖపై అనుమానాలు ధృవీకరించని తెలంగాణ పోలీసులు. వ్యక్తిగత వివరాలను సొంతంగా సవరించుకోవచ్చు. కొత్త సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చిన ఈపీఎఫ్ఓ. పాత రేషన్ కార్డులు యథాతథం, పౌర సరఫరాల శాఖ వెల్లడి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీతోనూ పొత్తు ఉండదు. నెలాఖరులోగా రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక. మీడియాతో ఇష్టాగోష్ఠిలో కిషన్ రెడ్డి. కొత్త నాగు సాధువులు దీక్షభూషి వచ్చారు. ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్లో మహాకుంభమేళ సందర్భంగా త్రివేణి సంగమానికి భక్తులు సాధువులుగా పోటెత్తారు. ఈ క్రమంలో కొత్తగా నాగ సాధువుల్లో చేరిన వారు శనివారం భారీగా తరలివచ్చి ప్రత్యేక క్రతువులో పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని దివాలా తీయించిన వారే విమర్శిస్తున్నారు. భరోసాపై ఉప ముఖ్యమంత్రి భట్టి ధ్వజం. విద్యుత్ సంస్థల్లో ఉద్యోగులుగా ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేత. ఉగాది నుంచి గద్దర్ అవార్డుల ప్రదానం భట్టి. డిస్కంలో జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్గా ఎంపికైన అభ్యర్థికి నియామక పత్రం అందజేస్తున్న భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు. పెళ్లి ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమా. ఫంక్షన్లు, అలంకారాలు, భోజనాలకు ధరల మంట. ఫోటోలు, వీడియో తీయడానికి లక్షల్లో ఖర్చు. పేద మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారం. దేశంలో పెళ్లికి సగటు వ్యయం 28 లక్షలు. అతిథుల సగటు సంఖ్య అమెరికాలో 115, బ్రిటన్లో 80, ఇండియాలో 326.